మొన్న క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్ మీటింగ్ లో కూడా అచ్చెన్నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు వివరిస్తున్నారు.
హ్మ్.
అన్ని ఫేక్ సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా ఈ పెన్షన్లు పొందారు, చాలా మంది వైసీపీ కార్యకర్తలు ఉన్నారు, అవన్నీ కూడా మేము తీసేసి న్యూట్రలైజ్ చేసేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మేము మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తాం అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత దుర్వినియోగం చేశాడు అధికారము. వాళ్ళ కార్యకర్తలు ఎవరికైతే వాళ్ళ సపోర్ట్ చేశారనుకున్నారో వాళ్ళ పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం చేశారు.
హ్మ్.
ఎంత అరాచకం ఇది.
ఓకే. అవును.
అసలైన అనర్హ అర్హుడైన పెన్షన్దారుడేమో ఐదు సంవత్సరాలు పెన్షన్ రాలా, ఇప్పుడేమో ముసలి కన్నీళ్ళు గారుస్తున్నాడు అసలు పెన్షన్లు తీసేస్తున్నాడని.
అవును. హ్మ్.
మరి దొంగ పెన్షన్లు తీసేసి అసలు పెన్షన్లు ఇవ్వాలి కదా. మీరు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని దొంగ పెన్షన్లు ఇచ్చారు కదా, మరి ఇరవై నాలుగు రాగానే మేము అసలైన పెన్షన్లు ఇవ్వాలి కదా, అసలైన పెన్షన్లు ఇవ్వాలని దొంగ పెన్షన్లు తీసేయాలి కదా.
హ్మ్. అవును.
అదే కదా మేము చేసేది.
హ్మ్.
దానిలో అన్యాయం ఎక్కడుంది? న్యాయమే ఉంది కదా.
అవును.
ప్రజలకైతే న్యాయంగానే కనిపిస్తుంది. మరి నీ అవినీతి పరుడికి ఈ పదహారు పద పదకొండు సిబిఐ కేసులు, ఏడు ఈడీ కేసులు, ఇరవై నాలుగు ఫోర్ ట్వంటీ కేసులు ఉన్న ఏవన్ ముద్దాయి పదహారు నెలలు జైల్లో చిప్పకూడదని వచ్చి పదమూడు సంవత్సరాలుగా ఏకైక వ్యక్తి బెయిల్ మీద ఉన్న, అంటే మా భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ఒక క్రిమినల్ కూడా పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద లేడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు భారతదేశంలో. అలాంటి వ్యక్తి ఈరోజు మీడియా ముందుకు వచ్చి ముసలి కన్నీళ్ళు కారుస్తుంటే ఎవడు నమ్మే పరిస్థితిలో లేడు.
ఓకే.
ఆయన ఏదో అనుకుంటున్నాడు తప్పితే ఏం లేదు ఆడ.
ఓకే. సార్ ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్, మొన్న ఇంకో స్టేట్మెంట్ అనేది పాస్ చేయడం జరిగింది. అమెరికాలో జరిగిన ఏదైతే అంబానీ ఆహ్, అదానీ అను ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వచ్చిందో కరెంట్ సంబంధించి సోలార్ విద్యుత్ సంబంధించింది. సో, అక్కడ నాకు శాలువా కప్పాల్సింది పోయి, అక్కడ అవార్డు నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంటి ఈ మాటలు అన్నట్టుగానే జగన్
ఎందుకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు దుబ్బేశాడని చెప్పి సెలవు కప్పాలా జగన్మోహన్ రెడ్డికి?
ఆహ్, అంటే ఆ ఆరు రూపాయలు ఉన్నదాన్ని ఇంకా రెండు రూపాయలు యాభై రూపాయలు పైసలు తీసుకొచ్చిన నన్ను ఏదైనా అవార్డో, బోవార్డో ఇవ్వాలి ఇవ్వాల్సింది పోయి, నా నా మీద ఎందుకు ఇంతలా విరుచుకుపడుతున్నారు?
నేను ఒకటి చెప్తానమ్మా మీకు, ఇందాకే చెప్పా, జగన్మోహన్ రెడ్డి ఎంత అమాయకంగా పచ్చి అబద్ధం కూడా నిజంలా సృష్టించే ప్రయత్నం చేస్తానని చెప్పా కదా.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మొహం అంతా కూడా విషంతో నిండిన మొహం అది. ఓకే, బయటకు చాలా అమాయకంగా కనిపిస్తుంటది, మొహం నిండా విషమే ఉంటది.
ఓకే.
ఆ విషయం ఎప్పుడెప్పుడు చిమ్ముతాడో అనేది ప్రజలకు అర్థం కాదు. అందుకే ప్రజలు భయపడిపోయి ఎప్పుడు చిమ్ముతాడో, చిమ్మేస్తాడేమో, మొత్తం చిమ్మేస్తే మొత్తం రాష్ట్రం మొత్తం భస్మం అయిపోద్దేమో అని చెప్పి ఎలక్షన్లు దెబ్బ కొట్టారు. ఈ స్కామ్లో, సోలార్ పీపీఎస్ స్కామ్లో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఆ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఎలా తీసుకున్నాడంటే, ఎలక్షన్స్కి ముందు జరిగిన స్కామ్ ఇది. నియోజకవర్గానికి పది కోట్ల చొప్పున సర్ది, ఆ సర్దటంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు సర్దట, దానిలో భాగంగానే ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ బయటకు వచ్చింది.
ఓకే.
ఆఖరికి అమెరికా ఎఫ్బిఐ కూడా నిర్ధారణ చేసింది పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులకి వెళ్ళాయి అని చెప్పి.
హ్మ్.
అంటే అమెరికాలో ఉన్న ఎఫ్బిఐ కూడా తప్పంటావు ఇప్పుడు నువ్వు.
దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద సిఐడి కేసులు ఉన్నాయి, పోలీస్ మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ కేసులు ఉన్నాయి, తెలంగాణ పోలీస్ కేసులు ఉన్నాయి, చెన్నై పోలీస్ కేసులు ఉన్నాయి, ముంబై పోలీస్ కేసులు ఉన్నాయి, బీహార్ పోలీస్ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఎన్ఫోర్స్ మరి ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఆఖరికి అమెరికా ఎఫ్బిఐ కేసులు కూడా పెట్టారు.
హ్మ్.
ఇంత దరిద్రమైన రాజకీయ నాయకుడు బహుశా భూప్రపంచం మీద ఎవరు ఉండరని నేను అనుకుంటున్నా. అయినా సరే ఏం లేకుండా దులిపేసుకొని బయటకు వచ్చేస్తాడు ఈ మనిషి, ఏందో అర్థం కాదు నాకు.
<chuckles> సార్ ఆహ్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో సార్ మనం చూసుకున్నట్టే ఆయన గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు, సో, మా జగనన్న, మా జగనన్న అని ఓన్ చేసుకున్న I mean వాళ్ళ ఎమ్మెల్యేలు గాని, వాళ్ళందరూ మంత్రులు ఇచ్చారు. క్యాబినెట్‌లో కూడా ఉన్నారు. సో, ఇప్పుడు ప్రెజెంట్ గవర్నమెంట్ మారిన తర్వాత సార్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీడి జగన్మోహన్ రెడ్డి గారిని వీడి బయటకు వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం కదా! సో, ఎందుకని బయటకొస్తున్నారు? నిజంగా వాళ్ళంతట వాళ్ళు బయటకొస్తున్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప స్కామ్ చేసి ఏదైనా I mean వాళ్ళని ఏమైనా బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారా?
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉన్న మంత్రులు చాలా మంది ఎన్ని స్కాములు చేశారనేది మనకు తెలుసు. పాపం ఒక విధంగా నేను చెప్పాలంటే ఆ మంత్రులకు కూడా స్కాములు జరిగిన లేదో తెలుసో తెలియదు నాకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మొత్తం అన్ని ఫైళ్ళ మీద సంతకం పెట్టేసి అన్ని ఫైల్ చేసేసి సంతకాలు పంపించేసేటోడు అని చెప్పి తెలుసు.
సజ్జల. హ్మ్.
అదే మొన్న మన ఈ కరెంట్ శాఖ మంత్రి పనిచేశాడు, ఆయన పేరేంటి, రీసెంట్గా వచ్చి జనసేనలో జనసేన పార్టీలో చేరాడు కదా, బాలినేని శ్రీనివాస్.
బాలినేని శ్రీనివాస్.
ఆయన సొంత మామయ్య అనుకుంటా కదా బాలినేని శ్రీనివాస్, సొంత మామయ్య బాలినేని శ్రీనివాస్ చెప్పాడు నాకు అసలు ఏం ఫైల్ జరిగిందో తెలియదు, రాత్రి రాత్రి పంపించి ఫైల్స్ మీద సంతకం పెట్టను, నేను పెట్టను అక్కడే చెడింది నాకు అని చెప్పి.
అవును. అవును. రాదు. హ్మ్.
అలానే మీకు గుర్తుందో లేదో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినమ్మటే అక్కడ ఎంపీ పదవికి రాజీనామా చేసి అక్కడ ఇంట్లో ఒక ప్రెస్ ఒక ఒక విందు ఇచ్చారు.
అవును.
ఆ విందుకి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరికి కూడా సీట్లు రాలా, వైసీపీ వాళ్ళకి ఎవ్వరికి సీట్లు రాలా.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎట్లా అంటే ఎట్లాంటిదంటే పక్కోడు మనకు ఉపయోగపడరు అన్నప్పుడు గెంటేస్తాడు బయటికి. ఎంతోమంది వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఆయన కోసం నెత్తి మీద వేసుకొని బట్టలు చించుకొని గుడ్డలు చించుకొని వాగిన వాళ్ళు వాళ్ళందరూ ఎక్కడికి పోయారు ఇప్పుడు?
హ్మ్.
తోసేసారుగా అందరిని, బస్ కింద తోసేసారుగా అందరినీ.
అవును.
వాళ్ళందరి మీద కేసులు పెడితే కానీ దేకుతున్నాడా? ఎవరిని దేకట్లా. జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేసే బ్యాచ్, ఎవరిని పట్టించుకోడు అసలుకి.
ఓకే.
ఆయన డబ్బులు వచ్చినంత మాత్రం వీడి వల్ల మనకు ఉపయోగం ఉందంటే ఉంచుకుంటాడు, వీడి వల్ల మనకు ఉపయోగం లేదంటే ఆయన ఇంకా తోసేస్తారు బయటికి, ఆడి ఏది చచ్చినా మనకు సంబంధం లేదన్నట్టు ఉంటుంది అనమాట.
హ్మ్. <chuckles> ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఇప్పుడు అప్పుడున్న మంత్రులు అప్పుడున్న ఎమ్మెల్యేలు ఏం స్కాములు చేశారు ఏం స్కాములు చేయలేదని ఇప్పుడు సిఐడి దర్యాప్తు చేస్తుంది, అన్ని బయటకు వస్తుంది, ఒక్కొక్కరుగా బయటకు వస్తుంది. కానీ ఆ ఎమ్మెల్యేలే బయటకు వచ్చి చెప్తున్నారు, నాకు సంబంధం లేదు మహాప్రభు, ఈ ఫైల్ పాస్ అయిందని కూడా నాకు తెలియదు, ఎట్లా పాస్ అయిందో కూడా నాకు తెలియదు అని చెప్తున్నారంటే ఏ రేంజ్లో అధికార దుర్వినియోగం జరిగిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపై ఫుల్ క్లారిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని సిఐడి చూస్తుంది, దాని తర్వాత ప్రభుత్వం చూస్తుంది. ఇప్పుడున్న పీడిఎస్ రైస్ కానివ్వండి, హెలిప్యాడ్ కానివ్వండి, అంతెందుకమ్మా, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయే కరెక్ట్గా ఐదారు నెలల ముందు కూడా ఆయన సొంత కొంపకి దగ్గర దగ్గర నూట యాభై నూట మూడు వందల కోట్లు పెట్టి గ్రిల్ వేయించుకున్నాడు, ఐరన్ గ్రిల్ వేయించుకున్నాడు.
హ్మ్. అవును.
అది ఎవరి డబ్బు?
ఆ!
ప్రజల డబ్బే కదా.
అవును.
అంటే ఆయన దగ్గర డబ్బు లేదా? అన్ని కోట్లు దొబ్బేశాడు కదా, కట్టుకోవచ్చు, కట్టుకుపోతాడా? ఏం చేస్తాడు? సత్యం ముందు ఏం చేస్తాడు? డబ్బులన్నీ ఆడ వదిలేసి పోవాలి, డబ్బులు కట్టుకొని పోలేడు కదా.
లేదు.
ఇంత కకృతి ఎందుకు? ఇంత ప్రజలు ఉసురు పోసుకోవడం ఎందుకు? ప్రజల డబ్బు దొబ్బడం ఎందుకు? ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ప్రజల్ని నానా పీల్చుకు తినటం ఎందుకు? వాళ్ళు ఉసురు పోసుకోవడం ఎందుకు?
హ్మ్.
అంత కుక్క సావు సావటం ఎందుకు?
<chuckles> హ్మ్.
లాజికేగా.
అవును. సార్ ఇప్పుడు నిన్న కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చెప్పారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పారు. అయి మొత్తం గాలికి ఎగి ఎగిరిపోయినాయి. సో, దానివల్లే వ్యతిరేకత వచ్చింది అని ఈ సిక్స్ మంత్స్‌లోనే మేము వచ్చి రాంగానే త్రీ, ఫోర్ మంత్స్‌లోనే మేము అమలు చేసిన పరిస్థితి మనం చూసాం.
నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా బ్రదర్, మీకు మళ్ళీ మీ ముఖంగా జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నా.
హ్మ్.
కూటమి ప్రభుత్వం వ్యతిరేకత ఉంది అని అనుకుంటే ఇమీడియట్గా పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్దాం.
హ్మ్.
పదకొండు పదకొండు నువ్వు గెలిచావు అనుకో, ఓకే వ్యతిరేకత ఉంది అనుకుందాం. పదకొండులో ఒకటన్నా ఓడిపోయావు అనుకో, నువ్వు రాజకీయాలు మానేసి మూల కూర్చుంటావా? దాని సమాధానం చెప్పు.
హ్మ్.
ఎందుకు ఈ సొల్లు కబుర్లని, పనికి మాలిన ముచ్చట్లని ఎందుకు? ఏదో సొల్లు మాట్లాడాలి కాబట్టి ప్రజల ముందుకి మీడియాలో కనపడాలి, ఏదో సాక్షి టీవీలో కనపడాలి, వాళ్ళ మా క్యాడర్కి మనోధైర్యం ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి మొత్తంగా మునిగిపోద్ది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చెల్లా చెదరైపోతారు. వాళ్ళందరూ కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు, షర్మిలమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు, కొంతమంది జనసేనలోకి రావాలనుకుంటారు, మంచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో రావాలనుకుంటారు, బీజేపీలోకి వెళ్ళాలనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఏకాక అయిపోతాడు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే